సభకు నమస్కారం పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ పాండురంగారావు గారు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గాంధీరాజు గారు పిసిసి ఉపాధ్యక్షులు మట్టప్రసాద్ గారు పెద్దలు మల్లిపూడి రాంబాబు గారు ఇవాళ మరి అభ్యర్థులుగా డిక్లేర్ అయిన సోదరులకు సోదర సోదరిమణులకు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు సభలో ఉన్న సోదర సోదరి అందరికీ నమస్కారం ఈవేళ ఈ మీటింగ్ ముఖ్యంగా ఆంధ్ర ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నేషనల్ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రతి చోట కూడా ఈ మీడియా ఇంటరాక్షన్ పెట్టి ఇందులో మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడమని చెప్పడం జరిగింది ఇది ఒక నిన్న పెట్టవలసిన సభ నేను నిన్న ఊళ్ళో లేని గనక ఈవేళ పెట్టడం జరిగింది అయితే మీ అందరికీ తెలుసు చిదంబరం గారి అధ్యక్షతన ఈ నేషనల్ మేనిఫెస్టో తయారవడం జరిగింది ఒక వారం పది రోజుల క్రితం ఢిల్లీలో మేమంతా మీట్ అయ్యి దానికి చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ జరిపి అందులో ముఖ్య అంశాలు కూడా ఏవైతే కరెక్షన్ అయో కూడా మల్లికార్జున్ ఖడ్గే గారి ఫైనలైజ్ చేసిన తర్వాత మనం మీడియా ఇంటరాక్షన్ పెట్టి మీడియాతో మన మెయిన్ ప్రామిసెస్ ఏదైతే ఉందో జాతీయ స్థాయిలో అది డిస్కస్ చేసి ప్రజల ముందు చదవనే ఉద్దేశంతో మరి వారికి ఆదేశం ఉంచడం జరిగింది అయితే ఫైనలైజ్ అయిన తర్వాత ఈ పాయింట్స్ అన్ని కాదు మా ముందుకు వచ్చాయి ముఖ్యంగా ఐదు పంచ్ న్యాయ అంటే ఐదు న్యాయాలతో ఇరవై ఐదు గ్యారంటీస్తో కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల్లోకి వెళ్తుంది ఇవన్నీ కూడా మరి ఎందుకు వచ్చామంటే ఈ గ్యారంటీస్తో ఈ ఈ న్యాయ గ్యారంటీస్తో అంటే ఇవాళ సమాజంలో అసమానత్వం పెరిగింది ఉన్నవాళ్ళు ధనికులు అయిపోతున్నారు లేని వాళ్ళు మరి చాలా పేదవాళ్ళు అయిపోతున్నారు దిగు దిగువరేకు ఇంకా చాలా మంది వస్తున్నారు ఇవాళ యువతకి అవకాశం లేకుండా పోయింది రైతులకి వాళ్ళకి రావాల్సిన ధర రాక మరి అగ్రికల్చర్ సఫర్ అవుతుంది ఆడవాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది కార్మికుల వాళ్ళ జీవితాల్లో కార్మికులకి మరి ఒక సెక్యూరిటీ బ్లాంకెట్ లేకుండా పోతుంది అలాగే ఎవరికైతే రిజర్వేషన్ ఫలితాలు అందాలో వాళ్ళు కూడా చాలా మట్టుకు సెన్సస్ జరగక్క వాళ్ళకు కూడా వాళ్ళకి న్యాయంగా రావాల్సిన అవకాశాలు కూడా అందుకోవట్లేదు అనే ఉద్దేశంతో ఈ పంచ్ న్యాయ అనేది మరి నిర్ణయించడం జరిగింది అయితే ఫస్ట్ భాగీదీ న్యాయ అంటే మీకు రావాల్సిన అయితే మీకు ఏదైతే హక్కు ఉందో సమాజంలో ఆ హక్కు మీకు అందుతుందా లేదా అనేది మరి నిర్ణయించడానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కోరేది ఏమిటంటే సెన్సస్ చేయమంటున్నాం ఒకసారి మళ్ళీ ఒక సెన్సస్ చేయండి ఎందుకంటే దారిద్య్ర రేఖకు దిగువని చాలా మంది ఉన్నారు అవకాశం అందుకోకుండా చాలా మంది ఉన్నారు బ్యాక్వర్డ్ క్లాసెస్ చాలా మంది ఉన్నారు వీళ్ళందరికీ కూడా మన సెన్సస్ చేస్తే కరెక్ట్ పరిస్థితి వాస్తవ పరిస్థితులు తిరుగుతాయి తెలిసిన తర్వాత వీళ్ళని సమాజంలోకి పైకి ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఈ మళ్ళీ క్యాస్ట్ సెన్సస్ పెట్టమని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది దానికి భాగంగా ఇవన్నీ కూడా ఈ హక్కులు తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాను దానికి ఇచ్చే ఏదైతే దాని గురించి ఒక డెడికేటెడ్ బడ్జెట్ కేటాయించడానికి అలాగే ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ భూములకి హక్కు ఉండేలాగా ఇవన్నీ కూడా దీనికి ఈ భాగీదారి హక్కుతో హిస్సదారి న్యాయ్ అనేది పెట్టడం జరిగింది నెక్స్ట్ కిసాన్ న్యాయ్ మీ అందరికీ తెలుస్తూ ఇవాళ వ్యవసాయం ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలుసు వ్యవసాయం బాగోలేక రైతు చాలా ఇబ్బందుల్లో పడుతున్నాడు ముఖ్యంగా ఇన్పుట్ కాస్ట్ బాగా పెరిగాయి సో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నిర్ణయించింది ఏంటంటే ఏదైతే స్వామినాథన్ గారు రికమెండ్ చేశారో వాళ్ళ దాన్ని బట్టి ఎంఎస్పి ఒక లీగల్ గ్యారంటీగా రైతులకి ఇద్దాం మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అది ఇద్దాం అనేది డిక్లేర్ చేయడం జరిగింది అలాగే తర్వాత ఈ స్టాండింగ్ లోన్ వేవర్ కి ఇప్పుడు అప్పుడప్పుడు మనం పరిస్థితులను బట్టి లోన్ వేవర్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి మీ అందరికీ తెలుసు గతంలో కాంగ్రెస్ పార్టీ అరవై తొమ్మిది వేల కోట్లు మరి రుణమాఫీ చేయడం జరిగింది అయితే ఇది నిరంతరం ఎసెస్ చేయడానికి ఈ ఒక కమిషన్ ఏర్పాటు చేద్దాం వేవర్ కమిషన్ అనేది ఏర్పాటు చేద్దాం అనేది ఒక నిర్ణయం జరిగింది అలాగే లాస్ అయినప్పుడు పంట నష్టం జరిగినప్పుడు ముప్పై రోజుల లోపల ఫస్ట్ నష్టపరిహారం రైతుకు అందేలాగా తర్వాత ఒక సూటబుల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పాలసీ తర్వాత ఏవైతే ఇన్పుట్స్ ఉంటాయో రైతుకి ఆ ఇన్పుట్స్ మీద జిఎస్టి లేకుండా కూడా మనం నిర్ణయించడం జరిగింది ఇది కిసాన్ న్యాయం రైతుకి కేవలస న్యాయం అలాగే శ్రామిక్ న్యాయం అంటే కష్టపడి పనిచేసేవాడికి దాని మీద ముఖ్యంగా మినిమం వేజ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పర్ డే ఇన్క్లూడింగ్ వర్కర్స్ వర్కర్స్కి మినిమం ఫోర్ హండ్రెడ్ రూపీస్ పర్ డే అనేది నిర్ణయించడం జరిగింది తర్వాత రైట్ టు హెల్త్ ఇప్పుడు హెల్త్ కేర్ అనేది ముఖ్యంగా శ్రామికులకు ఉండదు అది ఏ విధంగా వాళ్ళకి ఒక రైట్ టు హెల్త్ చేద్దాం ఎందుకంటే వాళ్ళకి ఏమైనా ఆరోగ్య పరిస్థితులు దెబ్బతిన్నప్పుడు మరి గవర్నమెంట్ ద్వారా ఈ ఇంటర్వెన్షన్ వచ్చి వాళ్ళకి ఆ మినిమం సెక్యూరిటీ బ్లాంకెట్ కవర్ చేయాలనే ఉద్దేశంతో రైట్ టు హెల్త్ అనేది పెట్టడం జరిగింది అలాగే ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ యాక్ట్ ఏ విధంగా అయితే రూరల్ లో ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ యాక్ట్ తీసుకొచ్చామో అర్బన్ ఏరియాస్ లో కూడా తీసుకురావడానికి ఇది నిర్ణయించడం జరిగింది తర్వాత లైఫ్ ఇన్సిడెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అండ్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కూడా అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్ మీ అందరికీ తెలుసు ఇవాళ పట్టణాల్లో బిగ్ వర్కర్స్ అనేవారు వీళ్ళందరూ ఉన్నారు ఈ డెలివరీ బాయ్స్ వీళ్ళందరికీ కూడా ఒక సెక్యూరిటీ బ్లాంకెట్ కల్పించడానికి కూడా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి కూడా నిర్ణయించడం జరిగింది తర్వాత గవర్నమెంట్ లో ఈ కాంట్రాక్చువల్ ఎంప్లాయ్మెంట్ ఎండ్ చేయడానికి కూడా ఇది నిర్ణయించడం జరిగింది ఇది శ్రామిక న్యాయం తర్వాత యువ న్యాయ ఇవాళ యువకుల పరిస్థితి చూస్తే దేశవ్యాప్తంగా చూస్తే ఇంత హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ మనకి ఎప్పుడూ మా కనిపించట్లే కి వివిధ మార్గాలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇది నిర్మూలించడానికి వివిధ మార్గాలు పెట్టినా కూడా ఈ గ్యారంటీస్ ద్వారా యువకుల్లోకి వెళ్దాం అనేది నిర్ణయించడం జరిగింది అదేమిటంటే సెంట్రల్ గవర్నమెంట్ లో థర్టీ ల్యాక్ న్యూ ఎంప్లాయీస్ థర్టీ ల్యాక్ న్యూ ఎంప్లాయీస్ గ్యారంటీ ఇవ్వడం జరిగింది అలాగే పెహ్లీ నౌకరి పక్కి అంటే వన్ ఇయర్ ఆఫ్ అప్రెంటిస్షిప్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళకి స్కిల్లింగ్ లో అప్రెంటిస్షిప్ గా తీసుకుని వాళ్ళకి వన్ ల్యాక్ పర్ ఇయర్ వాళ్ళకి వేతనం ఇచ్చేలాగా అంటే వాళ్ళు దేఆర్ ఎస్ ఏదో ఒక స్కిల్ పికప్ చేసేలాగా వాళ్ళకి వన్ లాక్ పర్ ఇయర్ వచ్చేలాగా కూడా ఈ పెయిలీ నౌకరి స్కీమ్ పెట్టడం జరిగింది తర్వాత పేపర్ లీక్స్ ఆపడం తర్వాత గిగ్ ఎకానమీ ఇదే ఇందాక చెప్పారు కదా టెంపరీ ఎకానమీ వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కల్పించటం తర్వాత స్టార్టప్స్ ఇవాళ యువకులందరూ అందరూ కూడా కొత్త కొత్త ఐడియాస్తో ఉన్నారు దాని గురించి ఐదు వేల కోట్లు స్టార్టప్స్తో ఒక ప్రోగ్రామ్ కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది తర్వాత నారీ న్యాయ్ ఆడవాళ్ళకి వాళ్ళకేమో మహాలక్ష్మి స్కీమ్ అదేమిటంటే ఒక లక్ష సంవత్సరానికి ఒక లక్ష ఇచ్చేలాగా ఇది పువర్ హౌస్ హోల్డ్స్ లో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి ఒక లక్ష మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇచ్చేలాగా తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ న్యూ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ న్యూ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ తో విమెన్ కి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ శక్తి సమ్మాన్ అంటే డబుల్ సాలరీ కాంట్రిబ్యూషన్ ఆఫ్ సెంటర్ ఫర్ ఆల్ ఆశా అంగన్వాడీ అండ్ మిడ్ డే మీల్ వర్కర్స్ మీ అందరికీ తెలుసు ఆడవాళ్ళు ఈ మూడు ఏరియాస్ లో ఉన్నారు ఆశా వర్కర్స్ గా అంగన్వాడీ వర్కర్స్ గా మిడ్ డే మీల్ వర్కర్స్ గా వాళ్ళకి మరి శాలరీ డబుల్ చేయడానికి నిర్ణయించడం జరిగింది తర్వాత ఆధికారి మైత్రీస్ అంటే ప్రతి గ్రామంలోని కూడా ఆడవాళ్ళకి వాళ్ళ లీగల్ రైట్స్ కాపాడడానికి అధికారి మైత్రీస్ అనేది నియమించడం జరుగుతుంది అలాగే సావిత్రి పూలే హాస్టల్స్ అని సావిత్రి పూలే వర్కింగ్ ఉమెన్స్ కి ఉద్యోగాలు ఉన్నా కూడా ఇతర పట్టణాలకి వెళ్ళి వాళ్ళకి సరైన వసతి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఈ వర్కింగ్ విమెన్ హాస్టల్స్ డబుల్ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది ఈ విధంగా ఇరవై ఐదు గ్యారంటీస్ ఐదు న్యాయస్తో కాంగ్రెస్ పార్టీ నేషనల్ లెవెల్లో మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ఇదంతా కూడా ప్రజల ముందు పెట్టడానికి మీ ద్వారా మేము ఇవాళ ఈ సమావేశం జరుపుతున్నాం అయితే మీరు ఇది కొంచెం విస్తృతంగా ప్రజల్లోకి ఈ స్కీమ్స్ ని తీసుకొస్తారని మీ అందరినీ కూడా సభ ద్వారా కోరుతాం ఇది ఇది ఓన్లీ ఇది ఇదే ఇది వాళ్ళ సబ్జెక్ట్ ఇదే మనం టీచ్ అవుతున్నప్పుడు ఏదో మాట్లాడుకుందాం ఇది ఏ మాట్లాడుతున్నాం ఇది ఇప్పుడు మీరు అది హెడ్లైన్ పెట్టేస్తారు మీరు అందుకనే ఇది ఒకటే సబ్జెక్ట్